అనాది జీవన రాగం. ఓ ప్రాణనాడులకు స్పందనలొసగిన ఆది ప్రణవనాదం. ఓ కనుల కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం, ఎదకనుమలలో ప్రతిధ్వనించిన విరించి విపంచి గానం. ఆ ఆ సరసస్వర సుర చెరీ గమనమౌ సామవేద సారమిది. సరసస్వర సుర చెరీ గమనమౌ సామవేద సారమిది. నే పాడిన జీవన గీతం ఈ గీతం విరించినై విరచించితిని ఈ కవనం, విపంచినై వినిపించితిని ఈ గీతం. ప్రాదృశమేనియ పైన దినకరమయూఖ తంతుల పైన జాగృత విహంగ కతులే వినీల గగనపు వేదిక పైన. ప్రాదృశమేనియ పైన దినకరమయూఖ తంతుల పైన జాగృత విహంగ గతులే వినీల గగనపు వేదిక పైన పలికిన కిలకిల స్వరముల స్వరగతి జగతికి శ్రీకారము కాగా విశ్వమానవులకిది భాష్యముగా విరించినై విరచించితిని ఈ కవనం, విపంచినై వినిపించితిని ఈ గీతం. జనించు ప్రతి శిశు గళమున పలికిన జీవననాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం.
జనించు ప్రతి శిశు గళమున పలికిన జీవన నాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం. అనాది రాగం ఆది తాళమను అనంత జీవన వాహినిలో సాగెను సృష్టి విలాసమునే విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం, నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం. సరసస్వర సుర చెరీ గమనమౌ సామవేద సారమిది, నే పాడిన జీవన గీతం ఈ గీతం. విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. Thank you.